అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీలో ఉన్న మహిళలకు మరొక అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చారండి మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. మరొకసారి కంప్యూటర్ బటన్ అనేది నొక్కి సంక్రాంతి కానుకగా అర్హత కలిగినటువంటి మహిళల ఖాతాల్లోకి ఒకేసారి మనకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అలాగే పదమూడు వేల రూపాయలను జమ చేయనున్నారు. ఇక ఎవరికి జమ చేస్తారు, అర్హుల లిస్టు కూడా విడుదలైంది. అర్హుల లిస్టులో మీ పేరుందా లేదా అని కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగో నేను ఇప్పుడే వీడియో ద్వారా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక లిస్టులో కూడా మీరు పేర్లు చూసుకుని మీకు డబ్బులు వస్తుందా రాదా అని కూడా తెలుసుకోవచ్చు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తున్నారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇక తాజాగా మరొకసారి మహిళల ఖాతాల్లోకి సంక్రాంతి కానుకగానే Ammavodi మరియు ysr cheyutha పథకాలకు సంబంధించి డబ్బులు అయితే వేయనున్నట్లు సమాచారం అయితే ఇచ్చారు. ఇక వారి కోసం అయితే మనకు మరొకసారి కంప్యూటర్ బటన్ నొక్కి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు అయితే విడుదల చేస్తారండి. గతంలో ఎవరికైనా సరే Ammavodi డబ్బుల కింద Ammavodi డబ్బులు ఇంకా పడకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా మనకు పదమూడు వేల రూపాయలు మూడో విడత Ammavodi. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు గతంలో ఏదైనా కారణం చేత ysr cheyutha కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై పడకుండా ఉంటే అటువంటి మహిళలందరికీ కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వారి యొక్క ఖాతాల్లోకి నేరుగా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి కంప్యూటర్ బటన్ నొక్కి వారికి డబ్బులు అయితే వేస్తున్నారండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా ఈ పథకాలకు మనకు డబ్బులు తీసుకోండి. మీ గతంలో డబ్బులు పడకుండా ఉంటే డబ్బులు పడతాయి. ఇక లిస్టులు కూడా మన గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉన్న అర్హుల లిస్టులు. ఈ లిస్టులో పేరు చూసుకుని మీకు డబ్బులు వస్తుందో రాదో తెలుసుకుని డబ్బులు అయితే మీరు తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోని కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోండి.